Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారితో మాట్లాడి లైవ్లో మీకున్నటువంటి జాతకపరమైన సమస్యలకి ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతూనే పాండురంగారావు గారితో మాట్లాడచ్చు. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
గురుగారు, ఈరోజు ఏ మోటివేషన్ స్టోరీతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి?
ఒక కథ చెప్పుకుందాం, ఎప్పటిలాగే కథ చెప్పుకుందాం, చెప్పుకుని ప్రారంభిద్దాం. ఒక వేటగాడు, చెయ్యి తిరిగిన వేటగాడు, వంశపారంపర్యంగా వేటే కులవృత్తిగా కొనసాగుతున్నటువంటి కుటుంబం. తండ్రి వేటగాడు, తాత వేటగాడు, ముత్తాత వేటగాడు, తను వేటగాడు. వేటలో అంటే వాళ్ళకి వేటలో తెలియందంటూ ఏమి లేదు. ఏ జంతువుని ఎలా కొట్టాలి, ఏవి ఎక్కడుంటాయి, ఏ ఆయుధం అవసరం, ఇవన్నీ బాగా చేయి తిరిగిన వేటగాడు అనమాట. నిద్రలో వేట గురించి అడిగినా చెప్పగలడు, కళ్ళు మూసి కూడా వేటాడగే సామర్థ్యం కలిగినటువంటి వాడు, అంత శక్తి సామర్థ్యం కలిగి. శబ్దాన్ని విని ఏ జంతువు అక్కడ ఉందో తెలుసుకోగలడు, జంతువు ఎక్కడుందో ఆ కదలికలను బట్టి తెలుసుకోగలడు, అంత నైపుణ్యం కలిగిన వాడు. వేట ఆడుతూ ఉండగా తన కొడుకుని కూడా ట్రైనింగ్ కోసం తీసుకెళ్లేవాడు. ఎందుకంటే తండ్రి దగ్గర తను ఎలా ట్రైన్ అయ్యాడో కొడుకును కూడా అలా ట్రైన్ చేస్తున్నాడు. అంతా బాగానే ఉంది, కొడుకు వస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు, అంతా బాగానే ఉంది. ఒకరోజు వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళిన తర్వాత అక్కడ చూశాడు, ఒక చిన్న లేడి పిల్ల చెంగు చెంగుమని తల్లి దగ్గర నుంచి వచ్చి పక్కకు వచ్చి ఆడుకుంటుంది. చిన్న ముద్దుగా ఉన్న లేడి పిల్ల, చాలా క్యూట్గా ఉంది. అలా చిన్నగా అలాగ అలాగ అలా అలా ఆడుకుంటుంటే వేటగాడు చూశాడు, దృష్టిలో పడింది. దీనికి ఆ అది సుకుమారం అందులో కనిపించట్లేదు, ఆ చిన్న పిల్ల చేష్టలు కనిపించట్లేదు, ఆ ముద్దు ముద్దు కదలికలు కనిపించట్లేదు, ఆ ముద్దు కలిపే రూపం కనిపించట్లేదు. తనకి ఆహారం కనిపిస్తుంది అంతే వేటగాడికి. ఆ చిన్న లేడి పిల్లని బాణంతో చంపుదాం, వేసి వేటాడదాం అనుకొని బాణాన్ని ఎక్కుపెట్టాడు, చిన్న పిల్లని చంపుదామని. సరే, వేట దొరికింది, ఆ చిన్న పిల్ల మీద బాణం వేస్తాడు. తల్లి చూస్తుంది. తల్లి చూసి నా పిల్లని ఎవరో గురిపెట్టారు, అడ్డం పడదామనుకుంటుంది. తల్లి అంతే కదా, తను పోయినా పిల్లని కాపాడుకుందాం అనుకుంటుంది. తన ప్రాణాన్ని పణంగా పెట్టి పిల్లని కాపాడుకుందామని అడ్డం పడుతుంది. పిల్లకి ఎలాగా తగులుతుంది, పిల్ల చనిపోతుంది అక్కడ తల్లి ముందు. తల్లి బాధ వర్ణనాతీతం. తన కళ్ళ ముందే కాపాడలేని స్థితిలో అలా కళ్ళ ముందు తన పిల్ల చనిపోతూ ఉంటే ఆ దుఃఖం వర్ణించనలవి కానిది. ఒకవేళ శాపం పడితే మామూలుగా ఉండదు అక్కడ, ఏ తల్లి శాపం అయినా సరే. వేటగాడు చూశాడు, అటు అటు జింక పార్ట్ దీలో అది ఎలాగా దాని వ్యూలో అలా కనబడింది. ఇక్కడ దీని వైపు నుంచి చూస్తే, వేటగాడి వైపు నుంచి చూస్తే, అరే ఒకటి కొడితే రెండోది వచ్చింది, రెండో వేట లక్కీగా రెండోది బోనస్గా వచ్చింది, తల్లి వచ్చింది కదా బోనస్గా వచ్చింది అని తల్లిని బాణంతో కొడతాడు. తల్లి పిల్ల ముందు గిలగిల్లాడుతూ తల్లి పిల్ల ప్రాణం వదిలేస్తారు. చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. ఈలోపు మళ్ళీ ఇంకొక శబ్దం అవుద్ది వెనక నుంచి. ఆహా ఏమి నా భాగ్యము, రెండు కోసం చూస్తే మూడోది వచ్చింది అని శబ్దంలో కూడా బాణం వేయడం నేర్చినవాడు తెలిసినవాడు కదా, అటువైపు ఆ జంతువు వైపు బాణం వేస్తాడు. అక్కడి నుంచి ఓ శబ్దం వస్తుంది. చూస్తే అది ఇలా పడేసరికి చూస్తే ఒక్కసారి భూమి కంపించినట్టు అవుతుంది, భూమి కూలిపోయినట్టు ఉంటుంది. తన కోసం తన కొడుకు తండ్రి దగ్గరికి వస్తూ ఉంటే, ఆ పొదల్లోంచి ఎదరకు వస్తూ ఉంటే జంతువు అనుకొని కొడుకు మీద బాణం వేశాడు. కర్మ ఎక్కడికి పోదు, ఎవరిని వదలదు. అతి దారుణంగా పిల్లని, పిల్ల తల్లి ముందు పిల్లని అతి క్రూరంగా చంపిన ఆ పాపం తన కొడుకుని కూడా కబలించేసింది. వేటగాడు బాణం వెళ్ళి డైరెక్ట్గా కొడుకు మీద పడింది. ఒక్కసారిగా కుప్ప కూలిపోయాడు. ఆ పిల్ల ప్రాణం పోతున్నప్పుడు తల్లి ఎలా బాధపడిందో తనకు తెలియదు, కానీ తన కళ్ళ ముందు పిల్లాడు పడిపోతున్న ఈ బాధ తట్టుకోలేకుండా అలా కూలిపోయాడు. ఒక్కసారి కూలిపోయి బాధపడుతుంటే ఈలోపు ఇంకొక శబ్దం అయింది, ఇంకొక శబ్దం అయింది, ఇంకో శబ్దం అడుగుల దగ్గరకు వస్తున్నాయి. గమనించే స్థితిలో తను లేడు, కొడుకుపోయిన బాధలో ఉన్నాడు. ఈలోపు వచ్చింది లేడో మనిషో కాదు, వచ్చింది పెద్ద పులి. పెద్ద పులి వచ్చి చూశాడు, వేటగాడు పెద్ద పులికి ఆహారం అయిపోయాడు. 2కి 2 చెల్లు. సో కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నువ్వు పాపం చేస్తే పాపం ఇంతై ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అది నిన్ను నీ కుటుంబాన్ని కబలిస్తుంది. నువ్వు మంచి చేసినా అది అంతై అంతింతై పదింతలై బూమ్రాంగ్ అయి అది బౌన్స్ అయి నువ్వెన్ని రకాలుగా చెప్పుకో, అది నీ దగ్గరికే వస్తుంది. అది పాపమైనా పుణ్యమైనా. కాబట్టి మంచి కార్యాలు చేయడానికి ప్రయత్నించండి. చెడు ఖచ్చితంగా మీకే కాదు మీ కుటుంబానికి కూడా ఆ ఫలితం చెడు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మంచి చేసి మంచిగా కుటుంబాన్ని మనం ఉందాం.
మంచి కథ గురువు గారు. కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నేను విశ్వేశ్వరరావు అండి, వైజాగ్ నుంచి.
గురుగారితో మాట్లాడండి.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారండి?
నమస్తే గురుగారు. నమస్తే సార్. నమస్తే సార్, బాగున్నా సార్.
ఎలా ఉన్నారు?
వైజాగ్ సార్.
ఓ రైట్ అండి.
Yes sir.
చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
గురుగారు 9th March అంటే మా వైఫ్ గురించి అండి.
9th March
9th March 1964.
64.
మా వైఫ్ గురించి సార్ గురుగారు.
ఎవరిదండి ఇది?
మా వైఫ్ సార్.
ఆమె సోమవారం పుట్టినట్టు తెలుసా అండి? మండే.
Yes sir.
ఏం చేస్తారండి వారు?
అంటే ఆవిడ ఇది స్కూల్లో పనిచేశారు, రిటైర్ అయిపోయారు 22లో సార్.
టీచింగ్ ప్రొఫెషన్లో. ఇది ఆ రోజు ఏకాదశి కూడా, బహుళ ఏకాదశి.
అంటే సార్ సార్
ఇది మకర రాశి. ఎంతమంది పిల్లలు సార్ మీకు?
పిల్లలు లేరు సార్. సార్ ధనుసు రాశి అన్నారు సార్, కాదా?
మీరు ఒకరికొకరు అయ్యా,
ధనుసు రాశి అన్నారు కాదా?
ఏ ధనుస్సు రాశి పూర్తయి మకరం అయ్యంలోకి వచ్చినప్పుడు నేను చూశాను. ధనుసు రాశి కూడా కరెక్టే, ఏముంది బార్డర్లోనే ఉంది కదా, నథింగ్ రాంగ్.
Correct.
నేను time of birth అడగలేదు మిమ్మల్ని.
Yes sir, yes sir.
ధనుసు తర్వాత ఇమ్మీడియట్గా వచ్చేది మకరమే, అది బార్డర్లో ఉంది. రైట్ అండి, నథింగ్ రాంగ్. సో తనకు సంబంధించిన రుద్రాక్ష ఒకటి చెప్తాను, వీలైతే వెయ్యండి. 11 ముఖాలు ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము, అది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఈ ఒక్క రుద్రాక్ష వీలైతే శరీరానికి తాకే విధంగా వేసి చూడమని చెప్పండి. ఒక వయసు వచ్చిన తర్వాత అవసరమే, ఇది ఉంటే చాలా బాగుంటుంది. అవకాశం ఉంటే ఇచ్చి చూడండి. ఇది కుదరకపోతే దశముఖి కూడా వేయొచ్చు, దీంతో పాటు ఏమైనా కలిపి వేయొచ్చు. ఇది ఒకటి వేసినా బాగానే ఉంటుంది. శుభం.
గురుగారు, ఇప్పుడు వచ్చేటువంటి గురువారం మీరు ఎక్కడ అందుబాటులో ఉంటున్నారండి?
అంటే మామూలుగా గురువారం నేను అంటే జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు, కానీ ఒక ఆధ్యాత్మిక సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సో నేను మాత్రం ప్రతి గురువారము ఏదో ఒక బ్రాంచ్కి వెళ్ళడం ఒక సాంప్రదాయంగా చాలా కాలంగా కొనసాగుతుంది. అయితే ఈసారి గురువారం కాకుండా శుక్రవారం వెళుతున్నాను. 2వ తారీఖు, 1వ తారీఖు గురువారము, 2వ తారీఖు శుక్రవారం. 1వ తారీఖు ఎందుకు గురువారం ఎందుకు వెళ్ళట్లేదంటే, ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదంటే, 1వ తారీఖు 31st అందరూ ఎంజాయ్ చేసుకొని ఆనందంలో ఉంటారు. 1వ తారీఖున మనం వెళ్ళి ఇబ్బంది పెట్టడం ఎందుకు, 2వ తారీఖు వెళితే సరిపోతుంది కదా. 2వ తారీఖు గుంటూరు వెళుతున్నాను. గుంటూరులో నూతనంగా ప్రారంభమయ్యే ఈ శాఖ, ఈ రుద్రాక్ష కార్యాలయం బ్రాంచ్ ఒకటి గుంటూరులో ప్రారంభం కాబోతోంది. నేను ఆ ఓపెనింగ్కి వెళ్తున్నాను. నేను ఇంతవరకు ఏ ఓపెనింగ్లకి వెళ్ళలేదు. నిజామాబాద్కి వెళ్ళాను మొన్న గురువారం నాడు. ఇప్పుడు శుక్రవారం నాడు గుంటూరు కార్యాలయం ఓపెనింగ్కి వెళుతున్నాను. అక్కడ నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళని కలుస్తాను. మళ్ళీ యథాతథంగా మధ్యాహ్నం నుంచి విజయవాడ పక్కనే కదా, విజయవాడ కార్యాలయానికి వెళ్తాను. అక్కడ అందుబాటులో ఉంటాను. మీరు గుంటూరులో అయినా విజయవాడలో అయినా ఒక్కొక్క పేరు మాత్రమే నమోదు చేయించండి, 2-3 పేర్లు కాదు. అలాగే మా అమ్మాయి శ్రావణి సోమవారం నాడు తను విశాఖపట్నం కార్యాలయంలో ఉంటుంది. ఆ సోమవారం తర్వాత వచ్చే ఆదివారం బెంగళూరు కార్యాలయంలో ఉంటుంది. సో నేను హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, రికమెండేషన్స్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను. నేను అన్ని రోజులు శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఒక్క రేపు శుక్రవారం నాడు మాత్రమే నేను అందుబాటులో ఉండను. గుంటూరు ఆఫీస్ ఓపెనింగ్కి వెళ్తున్నాను. ఆ టైంలో మా అమ్మాయి శ్రావణి ఇక్కడ ఉంటుంది. ఇక దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావక్కర్లేదు, అన్ని చోట్ల ఇది ఉంటుంది. దక్షిణ భారతదేశం నేను అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో మీరు నన్ను కలవాలనుకుంటే ఎక్కడైనా మీరు సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఉంటే మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారంటే అది బెంగళూరు అయినా చెన్నై అయినా, ఇప్పుడు నిజామాబాద్లో మొన్న ఓపెన్ అయింది గురువారం నాడు. మీరు నిజామాబాద్ కార్యాలయానికి వెళితే వాళ్ళు అక్కడ ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెడతారు. అటు మీరు ఇటు నేను ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా నాతో కలిసిన హైదరాబాద్ వచ్చి నన్ను కలవాలనుకున్నా, రేపు గురువారం శుక్రవారం నాడు గుంటూరు, విజయవాడలో నన్ను కలవాలనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇవ్వండి, అర్థం చేసుకొని సహకరించండి.
మరి కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు అశోక్ కుమార్ బి, బెంగళూరు నుంచి కాల్.
గురుగారితో మాట్లాడండి.
ఓం నమ శివాయ అండి.
హలో గురుగారు నమస్తే.
ఎలా ఉన్నారు
బాగున్నాను.
సార్? డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
Hello, నా date of birth February 4, 1990.
4th February
1990.
90. ఏం చేస్తున్నారండి?
జాబ్ చేస్తున్నా సార్.
ఆదివారం పుట్టినట్టు తెలుసా మీకు? సండే.
Sunday correct.
అంతసేపు ఆలోచిస్తున్నారేమండి?
లేదు సార్, చెప్పండి.
ఇది సప్తమి శుక్లపక్షము, శుద్ధ సప్తమి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
బెంగళూరు నుంచి.
ఇది మేషరాశి. రైట్, చాలా బాగుందండి. మంచి హైట్స్కి వెళ్ళే జాతకం. విదేశాల్లో ఉండాలి, ఇక్కడేం చేస్తున్నారు మీరు?
నేను అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నా సార్, ఎంఎన్సీ కంపెనీ.
చాలా బాగుంది. మీ జాబ్ కంఫర్ట్గా ఉందండి?
జాబ్ కంఫర్ట్గా ఉంది, ఇంకా ప్రమోషన్స్ ఏమీ రావట్లేదు.
పిల్లలండి?
పిల్లలు లేదు, పెళ్ళి అయ్యి 3 months 2023లో పెళ్ళి అయింది, మళ్ళీ డైవర్స్ అయిపోయింది.
అరే 23లో పెళ్ళి అవ్వడం, డైవర్స్ అవ్వడం, మళ్ళీ కొత్త, మళ్ళీ పునర్వివాహం. ఓకేనండి, రైట్. ఒక మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోవడానికి ట్రై చేయండి. 13 ముఖాలు కానీ 9 ముఖాలు కానీ. ఈ 13 ముఖాలు కలిగిన రుద్రాక్ష త్రయోదశి, అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేయండి, అలానే ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీ ఉంటే ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం చాలా బాగుంటుంది. ఆల్ the best అండి.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో, హలో, నమస్తే అమ్మా.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు మమత, నేను కరీంనగర్ నుండి కాల్ చేస్తున్నాను.
గురుగారితో మాట్లాడండి.
ఓం నమ శివాయ అమ్మ.
ఓం నమ శివాయ స్వామి, చాలా సంతోషంగా ఉంది మీ కాల్ కలవడం.
అమ్మ చెప్పండి
మా పెద్ద బాబు ఇప్పుడు 10th class స్వామి.
అమ్మ. Date of birth.
date of Birth వచ్చేసి 1/10th 2010.
వీళ్ళకి జాతక పరిశీలన అవసరం లేదమ్మా చిన్నపిల్లలకి. ఇప్పుడు ఏమిటమ్మా, ఇంటర్మీడియటా, ఫస్ట్ ఇయర్,
లేదు స్వామి, 10th ఇప్పుడు.
10thలోనే? Right right. ఒక్క రుద్రాక్షమ్మ అష్టముఖి, ఇది గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. ఈ ఒక్క రుద్రాక్ష అవకాశం ఉంటే వేసి చూడండి, చాలా బాగుంటుంది. శుభం.
గురుగారు నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అండి. నమస్తే అండి.
టైం
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? టీవీ చూడకండి, గురుగారితో మాట్లాడండి.
ఈరాళ్ళ నుంచి మేడం, బళ్ళారి దగ్గర ఈరాళ్ళు,
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారండి?
బళ్ళారి దగ్గర హీరేహాళ్ అని.
ఎలా ఉన్నారు?
సార్ నమస్తే స్వామి.
ఓం నమ శివాయ. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
అదే ఆరోగ్య విషయం అడగల. డేట్ ఆఫ్ birth 16/1/1983.
డేట్ ఆఫ్ birth ఉందా అండి? 1983.
అవును మేడం.
ఏం చేస్తున్నారండి?
ప్రస్తుతానికి ఆశా వర్కర్గా పనిచేస్తూ ఉంది. ఆరోగ్యం సరిగా ఉండడం లేదు స్వామి.
మీ భార్యదా అండి? ఆదివారం పుట్టినట్టు తెలుసా? ఆ రోజు పాడ్యమి, అమావాస్య తర్వాత రోజు.
అవును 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 స్వామి.
ఇది పూర్వాషాఢ నక్షత్రము, ధనుర్రాశి. తనకి మీ రివర్స్ రుద్రాక్ష ఒక 10 ముఖాలు కానీ 9 ముఖాలు కానీ దశముఖి విష్ణు స్వరూపము. మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి జాతకపరంగా మంచి రుద్రాక్ష. దీంతో పాటు ఏదైనా కలిపి వేసుకోవచ్చు. ఇది ఒక్కటి వేసుకున్నా అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలు. వేసిన తర్వాత ఫలితం ఏంటో మీరు చూస్తారు. మనం చేస్తున్న పనికి దైవికమైన సహకారం తీసుకుంటే ఆ ఫలితాలు బాగుంటాయని ఎవరి సర్టిఫికెట్ అవసరం లేదు. ఆల్ the best అండి.
మరో కాల్తో మాట్లాడదాం గురుగారు. హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి చేస్తున్నామండి.
గురుగారితో మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ సార్.
ఏమిటమ్మా
మా అన్నయ్య గురించి చూపించడానికి చేశానండి.
చెప్పమ్మా, డేట్ ఆఫ్ బర్త్ చెప్తావా అన్న? ఇది
21/96లో పుట్టాడండి.
21.
మే 21, 96లో పుట్టాడు.
అచ్చా, మే
సమయం 10 గంటలకి ఉదయం.
96 అమ్మా, 1996.
96 సార్.
అమ్మా మంగళవారం పుట్టినట్టు తెలుసా?
మంగళవారం పుట్టాడు సార్. ఉదయం 10 గంటలకు పుట్టాడు.
ఇది పంచమి శుక్లపక్షము, శుద్ధ పంచమి. ఇది కర్కాటక రాశి. అమ్మా అన్నయ్య ఏం చేస్తున్నాడమ్మా?
ప్రజెంట్ షాప్లో చేస్తున్నాడు సార్.
నువ్వేం చేస్తున్నావు?
నాకు మ్యారేజ్ అయిపోయింది sir.
Oh very good, very good. అమ్మ అన్నయ్యకి ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి. ద్వాదశముఖి రుద్రాక్ష, 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. ఇది కుదరకపోతే అర్ధచంద్రాకారంలో ఉండే చంద్రాక్షి చంద్రముఖి అని చెప్పబడే ఏకముఖి రుద్రాక్ష. ఇది పరతత్వ జ్ఞానానికి, విజితేంద్రియ తత్వానికి, అపమృత్యు నివారణకి, అనారోగ్యాన్ని దూరం చేస్తూ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ అన్ని రంగాల్లో ముందుంటుంది. 12 ముఖాలు డైరెక్ట్ సూర్యస్వరూపం అయితే ఏకముఖికి అధిపతి గ్రహం సూర్యుడు. ఏదైనా ఒక్కటి చాలమ్మా. All the best.
గురుగారు, భగవద్గీత కానీ విష్ణు సహస్రనామం కానీ మనం వింటూనే ఉంటాము, కానీ అది ఎవరు రాశారు అనే విషయం తెలుసు, కానీ ఒక్కసారి మీ మాటల్లో కూడా వినాలనుంది గురుగారు.
అంటే చాలామంది ఇప్పుడు జనరేషన్కి అలాంటి డౌట్లే వస్తుంటాయి. అప్పుడెప్పుడు వాళ్ళు పాడుకుంటే రాసుకు, ఇప్పుడు ఎవరు రాశారని. ఇప్పుడు సామాన్య విషయం కాదు, అంటే అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి, లేకపోతే రాంగ్ మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవన్నీ సాధ్యమా అనుకుంటారు. సాధ్యం అవడానికి మార్గాలు ఏమిటో వాళ్లే చెప్పారు పెద్దవాళ్ళు. ఇది అనుశాసన పర్వంలో 149 శ్లోకంలో భీష్ముల వారు అంపశయ్య మీద మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు అంపశయ్య మీద ఆయన ఉంటూ ధర్మరాజుతో చెప్పిన విష్ణు సహస్రనామం 1000 శ్లోకాలు వింటున్నప్పుడు అద్భుతంగా ఉంది, చాలా బాగుంది, విన్నారు. అర్జునుడు అడుగుతాడు, కృష్ణ ఇంత గొప్ప ఇది తర్వాత తరాల వరకు ఇలాగా అయిపోయింది, వినేశాం, ఇప్పుడు దీన్ని ఎలాగ ప్రపంచానికి పంపించేది ఎవరికి తెలుసు, ఎవరు రాయలేదు. ఎలాగంటే ఏం కాదు, దానికి ఏం కాదు, ఇక్కడ సహదేవుడు కూడా ఉన్నాడు పాండవుల్లో ఒకటిగా. సహదేవుడు మెడలో ఉన్నది సూత స్ఫటికం. స్ఫటికానికి ఒక్కో స్ఫటికానికి ఒక్కొక్క గుణం ఉంటుంది. ఇప్పుడు మనం మామూలు శివస్వరూపమైన స్ఫటికం ఉంటుంది కదా, స్ఫటికం అది ఏ వాతావరణంలో ఉంటే ఆ వాతావరణాన్ని తీసుకుంటుంది. వాతావరణం కొంచెం చల్లగా ఉన్నది బాగా కూల్ అయిపోద్ది స్ఫూర్తి. అలాగే బాడీలో ఉన్న వేడినంతా కూడా తీసేస్తుంది. అందుకనే స్ఫటికం వేసుకుంటాం. ఈ సూత స్ఫటికం ఏమిటంటే వాతావరణంలోకి వెళ్ళిన ఈ శబ్ద తరంగాల్ని అది స్టోర్ చేసుకుంటుంది. భీష్ముడు పాడినప్పుడు చెప్పినప్పుడు అవన్నీ ఆ శబ్ద తరంగాలన్నీ సూత స్ఫటికంలో ఉన్నాయి. అది సహదేవుడు వాటిని బయటికి తీసి చెప్తే వ్యాస మహర్షి మళ్ళీ రాయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు మహాదేవుణ్ణి ప్రార్థించి సహదేవుడు ఆ వాతావరణంలో కలిసిపోయిన ఈ శబ్ద తరంగాల్ని, అందులో నిక్షిప్తమైన ఈ సూతస్ఫటికంలో నిక్షిప్తమైన ఈ తరంగాల్ని వెలికి తీసి వ్యాస భగవానుడితో రాయించారు. సో ప్రతిదానికి మనం తెలియకుండా ఏదో అప్పుడు చెప్పాడంట, ఎవడు రాశాడంట అనే దానికంటే ప్రతిదానికి మన వాళ్ళు కారణాలు వివరాలు చాలా డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలుసుకోవడం మంచిది. ఆ రకంగా అది ఈ విష్ణు సహస్రనామం 1000 శ్లోకాలు ఇవాళ మనం శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ ఎంతో వీణులకు విందుగా ఎంతో ఆనందాన్ని కలిగించే విష్ణు ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శ్లోకాలు 1000 ఆ రకంగా మనకు అందుబాటులోకి వచ్చాయి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో
హలో,
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అమ్మ. బాబు పేరు మేహుల్ వెంకట ధర్మతేజ.
గురుగారితో మాట్లాడు.
అమ్మా ఓం నమ శివాయ్.
సార్ నమస్తే. ఓం నమస్తే శివాయ సార్.
ఏమిటమ్మా?
బాబు 15/6/94.
15/6/1994 అమ్మా.
అవునండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఒక బాబు, ఒక అబ్బాయి.
అమ్మా బుధవారం పుట్టినట్టు మీకు గుర్తుందా అమ్మా?
అవును.
అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
ప్రైవేట్ జాబ్ అండి.
ఏమ్మా?
Private job.
Private job. ఇది సప్తమి, శుద్ధ సప్తమి. ఇది సింహరాశి.
అవును.
అమ్మ, ఈ అబ్బాయికి ఒక 7 ముఖాలు, 8 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము. ఏకముఖి రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ 3, లేకపోతే ఏదైనా ఒక్కటి. ఈ సంపద వచ్చిన తర్వాత ఆ ఫలితం ఒక అద్భుతం అంటే అతిశయోక్తి కాదు. మనం చేస్తున్న పనికి ఒక దైవికమైన సహకారం తోడైతే ఆ పనులన్నీ తేలిగ్గా అవుతాయి, మంచి ఫలితాలు వస్తాయి.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో,
హలో మేడం,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విజయవాడ నుంచి మేడం. నా పేరు సూర్య అండి.
గురుగారితో మాట్లాడండి.
సూర్య గారు,
సార్ నమస్తే స్వామి.
ఓం నమ శివాయ.
సార్ మా బాబు గురించి కనుక్కోవాలనుకుంటున్నాము.
ఎలా ఉన్నారు?
మా బాబు గురించి.
ఎలా ఉన్నారండి మీరు?
బాగున్నాం సార్.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అబ్బాయిది.
సార్ స్వామి.
హలో,
స్వామి
చెప్పండి.
బాబు గురించి అడుగుదామని.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
17/10/2007.
17/10. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరండి, పాప బాబు.
బుధవారం పుట్టినట్టు తెలుసు కదండి.
అవునండి.
అబ్బాయి ఏం చేస్తున్నాడు?
బాబు పుట్టిన సమయం అయితే రాత్రి 11:25 అండి.
ఏం చేస్తున్నాడండి అబ్బాయి? ఇది విధియ కృష్ణపక్షము, బహుళ విధియ, పౌర్ణమి నుంచి రెండవ రోజు.
బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ అండి.
ఇది మేషరాశి. ఏం చేస్తున్నాడు అబ్బాయి?
అబ్బాయి చదువుతున్నాడండి,
అదే ఏం చదువుతున్నాడు?
Inter second year.
Right. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. అష్టముఖి, ద్వాదశముఖి రెండు అబ్బాయి జాతకానికి సంబంధించినవి. ఈ ద్వాదశముఖి సూర్యస్వరూపము, అష్టముఖి గణపతి స్వరూపము. ఆటంకాలు లేకుండా చదువులకి కూడా మంచిది, ఆరోగ్యానికి మంచిది రుద్రాక్ష ధారణ. మీకు ఏది వీలైతే ఈ రెండిట్లో ఒక్కటి వేసి చూడండి, శరీరానికి తాకే విధంగా. అది వచ్చిన తర్వాత ఇంతకుముందు వాళ్ళు ధరించక ముందు ఎలా ఉన్నారు, ఇది వేసుకున్న తర్వాత ఎలా ఉన్నారు, వాళ్ళు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయి, ఆ ఫలితాలు ఎలా ఉన్నాయి, స్పష్టంగా మీరు గుర్తించే అంత బాగుంటాయి రుద్రాక్ష ధారణ తర్వాత ఫలితాలు. ఎప్పుడు వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. ఆల్ the best అండి.
గురుగారు, ఇంతకు ముందే భగవద్గీత గురించి, విష్ణు సహస్రనామం గురించి మాట్లాడుకున్నాము. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ నెమలి పింఛాన్ని ధరిస్తూ ఉంటారు కదా ఆభరణంగా, దీని వెనుక ఉన్న పరమార్థం ఏంటి?
అంటే ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పుకుంటూ వచ్చారు. రకరకాల కథలు ఉన్నాయమ్మా మనకి, ఒక్కో దానికి ఒక్కొక్కటి. అయితే ముఖ్యంగా ఏమిటంటే కొన్ని కొన్ని రాంగ్ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. వాస్తవానికి దగ్గరగా చాలా కథలు ఉన్నాయి దీనికి సంబంధించినవి. చాలామంది ఏమనుకుంటారంటే నెమలి పింఛం ధరించడానికి నెమలి మగ నెమలితో కలవదు, మగ నెమలి పురివిప్పి ఆడినప్పుడు ఆ కంటిలోంచి వచ్చినటువంటి ఆ నీటి బిందువులు తీసుకుంటుంది ఆడనెమలి, తీసుకొని గర్భం దాలుస్తుంది అంటారు. ఇది అబద్ధం, ఇది నిజం కాదు. మీరు గూగుల్ చేస్తే రెండు మామూలుగానే కలుస్తాయి. నీ కంటి నీళ్ళు తీసుకోవడం, గర్భం ఇలాగ ఏం ఉండవు. మీరు గూగుల్ చేసినా ఏం చేసినా ఈ వీడియోలు యూట్యూబ్లోకి వెళ్ళినా ఆ స్పష్టంగా వీడియోలతో సహా మీరు చూడగలుగుతారు. అలా ఎక్కడ ఉండదు. అది కాదు. కానీ ఇది మనకి ఉన్న కథల్లో ముఖ్యమైనది ఈ నెమలి పింఛానికి కథ ఏమిటంటే, త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు మాతా సీతాదేవితో కలిసి వెళ్తున్నప్పుడు సమయాన్ని మర్చిపోయి అలా విహరిస్తున్న సమయంలో, దూరంగా వెళుతున్న సమయంలో సీతమ్మ వారికి దాహం వేస్తే అది కాసేపు ఓపిక పెట్టుకొని ఆమె బయటికి చెప్పకుండా అమ్మవారు కాసేపు వెళ్ళిన తర్వాత దాహం తట్టుకోలేక ఇంటికి వచ్చేస్తామనుకుని ఆలస్యం అయితే అప్పుడు రాముల వారికి చెప్తుంది, అన్న స్వామి నాకు దాహం వేస్తోంది అంటే అప్పుడు చూస్తాడు రాముడు, ఎక్కడ వాటర్ వాటర్ ఎక్కడ ఎక్కడ నీళ్లు కనిపించావు. చాలాసేపు వెతుకుతారు, ఎక్కడ కనిపించావు. అప్పుడు వనదేవతను ప్రార్థిస్తాడు. ప్రార్థించిన రాముడు వారు, అమ్మ నీళ్ళ కొలను ఎక్కడన్నా ఉందా అని అడుగుతాడు. అడిగితే ఆయన అడుగుతూ ఉంటాడు. ఈలోపు రంగురంగుల రెక్కలతో అలాగా ఒక విహాంగంలో వచ్చి అలా విహరిస్తూ ఒక నెమలి, అందమైన నెమలి రాముల వారి ముందుకు వచ్చి ఆగి, రామ కొలనుకు దారిని నేను చూపిస్తాను, నీటి కొలను ముందే ఉంది. సో నా నడక మీ నడకంటే వేగంగా ఉంటుంది, గాల్లో ఎగురుకుంటూ నడుస్తాను. సో నన్ను మీరు అనుసరించడం కష్టం అవుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఒక్కొక్క నేను నా ఈకల్ని పింఛాన్ని దారిలో వేసుకుంటూ వెడతాను, మీరు దారి తప్పకుండా అటు అవి చూసుకుంటూ రండి, కొలం దగ్గరికి వచ్చేస్తారు, దూరం లేదు అని చెప్. అయితే నెమలి పింఛం, నెమలి యొక్క పింఛాన్ని ఒక పర్టికులర్ టైంలో అది విడుస్తుంది, అది వచ్చేస్తుంది. ఎవరైనా ఫోర్స్ఫుల్గా తీస్తే దాని ప్రాణానికే ప్రమాదం. వేటగాళ్ళు అలా తీసే వాటిని చంపేస్తుంటారు. సో ఈ తను తీసుకొని వెళ్ళి అక్కడ దారిలో వేస్తానంటుంది కదా, రాముల వారు అనుసరిస్తున్నారు. ఒక్కొక్కటి నెమలి పింఛం దారిలో ఉంటుంది, అవి కలెక్ట్ చేసుకుంటూ చూసుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి నీటి కొలను వస్తుంది. మొత్తం తన దగ్గర ఉన్న మొత్తం నెమలి ఈకలన్నీ పూర్తి అయిపోయాయి. అయిపోతే ఏమవుతుంది, చనిపోతుంది. అది అక్కడ పడిపోయి చనిపోయింది. రాముల వారు సీతమ్మ వారు నీళ్లు తాగిన తర్వాత చూస్తే చనిపోయింది. అప్పుడు ఇంత త్యాగం చేస్తావా నా కోసం, ఈ త్యాగం మర్చిపోలేనిది, నే వచ్చే ద్వాపర యుగంలో నేను శ్రీకృష్ణ అవతారంలో నిన్ను నువ్వు చేసిన త్యాగం మర్చిపోకుండా ఉండడం కోసం నీ ఈ నెమలి పింఛాలు ఏవైతే నువ్వు జారవిడిచి ప్రాణాన్ని కోల్పోయావో దీన్ని ఒకటి నా నెత్తి మీద పెట్టుకుంటానని చెప్పేసి అప్పుడు మాట ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిందని చెప్పి కథలో ఒక కథ.
గురుగారు రుద్రాక్షల విశిష్టతను గురించి చక్కని వివరణనిచ్చారు, చక్కని స్టోరీస్ కూడా చెప్పారు ఈ రోజు మాకు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.